హాయ్ అండి, welcome to mini vlog. Today మన లాగ్లో గోంగూర పచ్చడితో వచ్చేసానండి. ఇలాంటి పచ్చడి ఉంటే చాలా జీవితానికి అనిపిస్తుంది కదా. నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా, చాలా అంటే చాలా స్పైసీగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో మన లాగ్లో చేసి చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ గోంగూర అంతా కూడా నీట్గా కాడలు లేకుండా క్లీన్ చేసేసి కడిగేసి పెట్టేసుకున్నాను. దీనిలో కొంచెం వాటరు, చింతపండు కూడా వేసేసి ఒక పక్కన అయితే పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసి కొంచెం కుక్ అయిపోతూ ఉంటుంది. ఈలోపు దీనిలో కావాల్సిన తాలింపులండి: జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కొద్దిగా మినుములు, ధనియాలు, ఇలా కరివేపాకు కూడా తీసుకోండి. మొత్తం అన్నీ కూడా కాడలు అవి తీసేసి నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుని మనం తాలింపు అయితే వేసేసుకుందాం. దీనికోసం నువ్వులు కూడా మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. హెమోగ్లోబిన్ లెవెల్స్ అవి పెరుగుతాయి, ఐరన్ అది పెరుగుతుంది, చాలా మంచిదండి. వీక్లీ ట్వైస్ ఇలాంటి gongura recipes చేసుకుని పిల్లలకి పెడుతూ మనము తింటూ ఉంటే మనకి ఎనీమియా ప్రాబ్లం నుంచి దూరం అవ్వచ్చు. దీనికి ఆయిల్ వచ్చేసి వేరుశనగ నూనె తీసుకున్నాను. ఇక్కడ మీరు నువ్వుల నూనె తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చాలా 2 వీక్స్ పైనే మనకి నిలవైతే ఉంటుంది. ముందుగా ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, మనకి మినుములు తీసుకున్నాను కదా, అవి వేసేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. ఎండుమిర్చి కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం కరివేపాకు కూడా వేసుకోవాలి, నువ్వులు కూడా వేసేసుకోవాలండి. నువ్వులు కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే తీసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి కదా. నవ్వేడేస్ అందరూ నువ్వులు ఎక్కువ వాడాలని అంటున్నారు కదండి. పిల్లలకైనా సరే నువ్వులు ఉండలాగా కొబ్బరి నువ్వులు, మన ఖర్జూరము ఉండలు ఇలా రెసిపీస్లో కొంచెం కలిపితే వాళ్ళకి తెలియదు కదా, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటాయి కదండి. అందుకని ఇలాంటి రెసిపీస్ మనం పిల్లలకి పెడుతూ ఉండాలండి, చాలా బాగుంటాయి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం వీటిని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్స్ పట్టేసుకుని ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఈలోపు మనకి ఈ గోంగూర అయితే మొత్తం ఉడికిపోయిందండి. మొత్తం మెదిపేసాను నేను, మెదిపేస్తే అలా అయిపోయింది. కొంచెం దగ్గర అయ్యేంత వరకు కూడా అలా చిన్న మంట మీద ఉంచేసి కలిపేసుకున్నాను. తర్వాత మనం మిక్స్ పట్టుకున్న ఈ మసాలా పౌడర్ అంతా కూడా ఇందులో వేసేసాను అనమాట. వేసేసి దగ్గరికి అవ్వనిచ్చేసాను. ఇలా చిక్కపడిన తర్వాత మనం దీనికి తాలింపు అయితే వేసేసుకోవాలి. దానికోసం ఆయిల్ వేసుకుని కొంచెం పచ్చిశనగపప్పు వేసి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేగనిచ్చి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడి అంతా కూడా ఆయిల్లో వేసేసుకుంటున్నాను. పోపు పెట్టేసుకున్నాను అనమాట. దీనికి కాంబినేషన్గా ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. నాన్ వెజ్ ఎందుకు అనిపిస్తుంది ఇలాంటి పికిల్స్ ఉంటే. మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో మళ్ళీ వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.